Hi friends, how are you? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు మా మిద్దె పైన ఉన్నటువంటి ద్రాక్ష పాదుని చూపించబోతున్నాను. దీనికి ఎక్కడానికి ఇదిగో ఇలాంటి ఇనప ఫ్రేమ్లు అవి బిగించారు. ఇనప ఫ్రేమ్లు అవి బిగించి దీన్ని పైకి ఎక్కించామన్నమాట. చూడండి పాదు ఎంత చక్కగా పెరిగిందో పైన. ఇదిగో చిన్న చిన్న కాయలు, చిన్న చిన్న పిందెలతో ఉంది మొత్తం అంతా కూడా. ద్రాక్ష కాపు ఎప్పుడూను పైకి కనపడదండి, కిందకే ఉంటుంది ఇలాగా.
ఇది మేము చాలా పూర్తిగా ఆర్గానిక్ వేలో పెంచుతున్నామండి ఈ పాదుని. చూడండి ఎంత బాగున్నాయో. Thanks అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe my channel. Thank you.